ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కైవారం అమరనారాయణ స్వామి అంతిమ భాగము కొనసాగింపు. ఇట్లుండగా ఒకసారి నారాయణప్ప కులగురువులు శిష్య సంచారం చేస్తూ కైవారం వచ్చారు. ఆ గ్రామంలోని శిష్యులంతా గురువులను దర్శించి కానుకలు సమర్పించారు. అమరనారాయణ మాత్రం రాలేదు. గురువులు ఆయనను తోడ్కొని రావాల్సిందిగా శిష్యులను పంపినా రాలేదు. గురువులే నారాయణ కుటీరానికి పోయి ఎలా రాలేదని అడిగారు. నా సద్గురువులు వేరే ఉన్నారు, నాకు మీతో పని లేదు. మీరు నా గురువులు అనిపించుకోవటానికి భూమిలో గోతిని త్రవ్వించి అందులోనికి దిగి పూడ్పించి మూడు నెలలు సమాధిలో ఉండి మరలా పైకి రావాల్సి ఉంటుందన్నారు. ఆ గురువు వంశపరంపరగా వార్షికం కోసం వచ్చే గురువే కానీ యోగ గురువు కాదు కదా. అందులోకాయన ఈ యోగం నువ్వే చేయరాదా అన్నాడు. నారాయణప్ప, ఆ మూడు మాసాలు మీరెక్కడికి పోకుండా నా సమాధికి కావలి ఉండవలసి వస్తుంది అన్నారు. మూడు నెలలు ఒక్క చోట ఉంటే శిష్య సంచారం ఏమైపోవలే, దానివల్ల వచ్చే రాబడి ఏమైపోవలే అనుకుంటుండగా ఒక చెట్టుపై నుండి ఒక ఘటసర్పం నేలపై కూలింది. దానిని చూచిన గురువులు ఆయన అనుయాయులు ఇదే అదననుకొని కాలికి బుద్ధి చెప్పినారు. ఆ ఘటసర్పం నారాయణకు ప్రదక్షించి ఆయన నెత్తిపై తన పడగ ఆడిస్తూ ఉండగా అల్లంత దూరం నుండి ఈ అద్భుతం గమనిస్తుండిన గురువులు ఆయన శిష్యులు నారాయణప్ప మహానుభావుడని చెంపలు వాయించుకున్నారు. మనస్సులో క్షమార్పణం చెప్పుకొని వెళ్ళిపోయారు. నారాయణ యోగి ప్రతిదినం ఉదయాన లేవగానే కుటీరం నుండి ఈవలికి వచ్చి కృష్ణా అంటూ బిగ్గరగా అరిచేవారు. వెంటనే ఒక గరుడ పక్షి వచ్చి దర్శనమిచ్చేది. ఆయన నమస్కరించి స్తోత్రం చేసేవారు. ఇది గమనించిన కొందరు మహమ్మదీయ పోకిరి యువకులు, ఈ పిచ్చి తాత కాకులకు గద్దలకు నమస్కారం చేస్తాడంటూ ఎగతాళి చేసేవారు. వాళ్ళు మట్టితో ఒక పక్షి ఆకారం మలచి చెట్టుపై ఉంచారు. మర్నాడు ఉదయం ఎప్పటివలే నారాయణప్ప కుటీరం బయటకు వచ్చి కృష్ణా అని పిలిస్తే ఆ మట్టి బొమ్మ నిజంగానే గరుడ పక్షిగా మారి నమస్కారం అందుకొని లేచిపోయింది.
ఈ దృశ్యం చూచిన పోకిరి యువకులకు వాళ్ళ పెద్దలకు నారాయణప్ప గారంటే గౌరవాదరాలు, భక్తి శ్రద్ధలు ఏర్పడి అప్పుడప్పుడు స్వామి సన్నిధికి వచ్చిపోతుండేవారు. ఒకసారి నారాయణప్ప గారు శిష్యుల ప్రార్థన మేరకు దేవనపల్లి తాలూకా వడిగేపల్లికి పోయి పూవప్ప అనే శిష్యునింట దిగారు. ఆ సమయాన వాతావరణం వేడిగా ఉండటం చేత అందరికీ ఉక్కపోసింది. పరివేషించి ఉన్న శిష్యుల్లో ఒక ఆయన, ఇప్పుడు వాన కురిస్తే బాగుండును అన్నాడు. ఆ మాటలు విన్న నారాయణప్ప గారికి అనుగ్రహం కలిగి పూవప్పతో, నన్ను పలకరించకుండా నా శరీరం కాపలా కాస్తూ ఉండు అన్నారు. మిగతా వారిని పొమ్మన్నారు. నారాయణప్ప గారు పరకాయ ప్రవేశం చేయగల సిద్ధపురుషులు కనుక తమ శరీరం విడిచి ఎటకో పోయినారు. పూవప్ప గురువుగారి శరీరానికి కాపలా ఉన్నాడు. ఆ రాత్రి దండిగా వాన కురిసింది. వడిగేపల్లి వాతావరణం చల్లబడింది. తెల్లవారి లేచి ఈ అద్భుతం చూచిన శిష్యులు గురువుగారి శక్తిని, మహత్యాన్ని వెన్నోళ్ల పొగిడారు. ఒకరి కోరిక వడిగేపల్లి వారికి అందరికీ వరప్రసాదమైనందువలన ఆ గ్రామస్తులంతా వచ్చి స్వామిని దర్శించి నమస్కరించి కృతజ్ఞతలు తెలిపారు. గ్రామమంతటా వీధుల్లో నీటి కాల్వలు పారుతున్నాయి. కానీ గ్రామం బయట మాత్రం వర్షం లేదు. స్వామి పరకాయ ప్రవేశం చేసి ఆ గ్రామంపైనే ఒక మేఘం చేత వర్షం కురిపించినారనుకున్నారు. ఈ అద్భుతం చూచిన గ్రామ ప్రముఖులు షావుకారు అప్పయ్య, శ్యామప్ప మొదలైన వారు స్వామివారికి భక్తులయ్యారు. అమరనారాయణ స్వామి మందిరం పాలక మండలి వారు ప్రకటించిన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు శ్రీ అమరనారాయణ వేదాంత సారము స్వామివారి కృతుల సంకలనము. అందులో వారి దివ్యత్వం ప్రదర్శించే చిత్రాలు చాలా ఉన్నాయి. క్షేత్రదైవతం అమరనారాయణ స్వామి కొండప్ప ముద్దమ్మలకు వరం ప్రసాదించటం, పసికందు నారాయణప్పను దొంగిలించి ఎత్తుకుపోయే దాదిని నాగుపాము భయపెట్టటం, ఈశ్వరాలయ అర్చకుడు ఆ పసికందును ఎత్తుకోవటం, బాలనారాయణప్ప భగవదర్చన కోసం పూలు కోయటం, నారాయణప్ప భగవద్ధ్యానం చేయటం, నారాయణప్ప పేద స్త్రీలకు ఉచితంగా గాజులు తొడగటం, ఆయన భార్యా పిల్లలు ఆకలితో పడి ఉండటం, పరదేశీ స్వామి మంత్రదీక్ష అనుగ్రహించిన దృశ్యము.
నారాయణప్ప భక్తులకు ముక్తి మార్గం బోధించే దృశ్యము, భీమేశ్వరాలయ లింగము, నారాయణప్ప కాలజ్ఞానాలు రచించే దృశ్యము, అశ్వత్థం మొక్క నాటిన దృశ్యము, భగవంతుడు మారువేషంతో వచ్చి పాతప్పులన్నీ తీర్చిపోయే దృశ్యము, నారాయణప్ప ఇల్లు విడిచిపోయే దృశ్యము, అమరనారాయణ స్వామి గొల్లబాలుడుగా వచ్చి నారాయణప్పతో నిన్ను నీవు తెలుసుకో అని బోధించిన దృశ్యము, చిరుతపులులు నారాయణప్పకు కావలున్న దృశ్యము, పశుల కాపరి పిల్లలకు నారాయణప్ప రాతి చక్కెర ఇచ్చే దృశ్యము, సర్పం నారాయణ చేతిలో నీటిధారలు విడిచే దృశ్యము, శాన్భోగు మల్లయ్య నారాయణప్పను అవమానించే దృశ్యము, మట్టిబొమ్మ గరుడపక్షిగా మారిన దృశ్యము, ఘటయోగ సిద్ధి గూర్చి వాదించటానికి వచ్చిన పండితులు స్వామికి ఘటసర్పం నీడపట్టే దృశ్యము చూచి ఆశ్చర్యపడే ఘట్టము, స్వామికి అష్టదిక్పాలకులు ప్రత్యక్షమైన దృశ్యము, స్వామి బ్రహ్మైక్యం పొందిన దృశ్యము, తిరుపతిలో నారాయణను ఆలయం బయటికి గెంటితే దేవుని రథం కదలని దృశ్యము, మల్లయ్యనే భక్తునికి స్వామి కనుచూపు అనుగ్రహించిన దృశ్యము, బొమ్మలు చాలా ఉన్నాయి. ఇవన్నీ స్వామివారు చేసిన అద్భుతాలకు నిదర్శనాలు. నారాయణ యోగేంద్రులు దీర్ఘకాలం జీవించారు. వారు తమ నూట పదవ ఏట ఒకనాడు ఆశ్రమంలో కూర్చుండి శిష్యులందరినీ పిలిపించుకొని తాము శార్వరీ సంవత్సరం జ్యేష్ఠశుద్ధ తదియ మంగళవారం రాత్రి పన్నెండు గంటలకు రెండు ఆరు పద్దెనిమిది వందల నలభై సమాధి అవుతామన్నారు. ఆనాటికి దూర ప్రదేశాల శిష్యులు, భక్తులు, గ్రామస్తులు వచ్చారు. అఖండ భజన ప్రారంభమైంది. అందరూ మైమరిచి సంకీర్తనం చేస్తుండగా ముందుగా చెప్పినట్లే రాత్రి పన్నెండు గంటల వేళ స్వామి హంస ఎగిరిపోయి సోహం అయినది. మరునాడు స్వామివారి దివ్య కళేబరాన్ని పుష్పవిమానంలో ఊరేగించారు. ఊరేగుతుండగా స్వామివారి శరీరం చెమటపోసింది. స్వామివారి అద్భుత శక్తికి ప్రేక్షకులంతా చేతులెత్తి నమస్కరించి పొగిడినారు. వారి పార్థివ శరీరాన్ని ముందుగా సిద్ధం చేసిన స్థలంలో సమాధి చేసినారు. ఇప్పటికీ వారి సమాధి నమ్మి కొలిచే వారికి కొంగు బంగారమై కోర్కెలు తీరుస్తున్నది. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.